సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని ఈరోజు లేవటంతో కనీసం రెండు మూడు అధ్యాయాలైనా దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? మన దే మన దినచర్య, మన జీవన తొలి సంధ్య దేవునితోనే ఆరంభించాలి. మన జీవన మలి సంధ్య దేవునితోనే ముగించబడాలి. అది ఎంత దేవుని కారణమైన జీవితం కదా. మంచిది. ఈరోజు నేను ఏలూరు దగ్గర దుగ్గిరాల్లో ఉన్నాను. దైవజనులు కృపాదానాయ గారి మందిరంలో సువార్త సభలు ఏలూరు పరిసర ప్రాంతాల నుంచి లైవ్ చూస్తున్న మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మంచిది. రేపటి నుండి యూత్ కాన్ఫరెన్స్ ముప్పయో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు మీ యవ్వన బిడ్డలందరినీ తప్పకుండా పంపించండి. నేను నిన్నటి దినాన్ని చెప్పాను, మే నెల చివరిలో ఈ మీటింగ్స్ ఏర్పాటు చేయటంలో ఒకటి అది దేవుని ప్రేరేపణ, రెండవది సెలవు దినాలు, మూడవది అన్నిటికంటే విశేషంగా న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేది అప్పుడే కదా, జూన్ జూలై నుంచి. వారు స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళే ముందు వారు చదువుతున్న కాలేజెస్లో, చేస్తున్న ఉద్యోగ స్థలాల్లో పవిత్రతను ఎలా కాపాడుకోవాలి, చదువు యొక్క విలువేంటి, భవిష్యత్తు ఓ శ్రేష్టమైన భవిష్యత్తు కలిగి బ్రతకాలంటే ఈ యవ్వన వయసులో ఎలాంటి అడుగులు వేయాలి, వాళ్ళని ఇన్స్పైర్ చేసేటట్లుగా ఈ దినాల్లో యూత్ కాన్ఫరెన్స్ పెట్టాము. దయతో మీ యవ్వన బిడ్డలందరినీ పంపించండి. అయితే వచ్చేవారు ముందుగానే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. స్క్రీన్ మీద ఫోన్ నంబర్లు కనపడుతున్నాయి కదా, ఆ ఫోన్ నంబర్లకు మీరు ఫోన్ చేసి వివరాలు చెప్తారు. తప్పకుండా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తున్నాను. ప్రత్యేకంగా యవ్వన వయసులో దేవుని చేతిలో పడటం అది ఎంత గొప్ప భాగ్యమో కదా. నిన్నటి దినాన విన్నాం. నిజమే, వయసంతా ఉడిగిపోయిన తర్వాత, లోకంలో చేయాల్సిన దరిద్ర పనులన్నీ చేసిన తర్వాత, బలమంతా ఉడిగిపోయిన తర్వాత వృద్ధాప్యంలో దేవుని దగ్గరికి వచ్చి అప్పుడు దేవుని కొరకు బ్రతకటం కాదు. దానిలో పెద్ద ఆశ్చర్యం, అద్భుతం ఏమీ లేదు. నిండు యవ్వన కాలంలో పాత నిబంధనలో మనం చూస్తే బలిపీఠం దగ్గర బలర్పించబడబోయే బలి పశువు ఉంది చూసారా? ఆ బలి పశువు క్రొవ్వినదై ఉండాలి. బక్క చిక్కింది కానీ, బలహీనమైనది కానీ, రోగంతో ఉన్నది కానీ, ముసలిదాన్ని కానీ బలిపీఠం మీద అర్పించకూడదు. దేన్ని అర్పించాలి చెప్పండి? క్రొవ్విన దాన్ని బలిపీఠం మీద అర్పించాలి. అంటే నిండు యవ్వన కాలంలో క్రీస్తు బలిపీఠం మీద సజీవ యాగమైపోవాలి. యవ్వన కాలంలో ఒక వ్యక్తి ప్రభు కొరకు తను తాను సమర్పించుకుంటే అతని జీవితం ఎంత అద్భుతంగా కృపగల దేవుడు తీర్చిదిద్దుతాడో వాక్యంలో మీకు జ్ఞాపకం చేస్తాను. చూడు, యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం రెండు మూడు వచనాలు నేను చదువుతాను. నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల్లో ఈ సమాచారము ప్రకటింపుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు అరణ్యములోను విత్తనము వేయదగని దేశములోను నన్ను వెంబడించుచు నీ యవ్వన కాలములో నీవు చూపిన అనురాగమును వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. అప్పుడు ఇజ్రాయేలు యెహోవాకు ప్రతిష్ఠిత జనమును, ఆయన రాబడికి ప్రథమ ఫలమును ఆయను. అతని లయపరచు వారందరూ శిక్షకు పాత్రులైరి, వారికి కీడు సంభవించును. ఇదే యెహోవా వాక్. Praise God. విన్నారా? ఇక్కడ దేవుడు యావత్ ఇశ్రాయేలు ప్రజలను గూర్చి మాట్లాడుతూ అంటాడు చక్కటి మాట. నీ యవ్వన కాలములో నీ అనురాగాన్ని, నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. ఏ కాలంలో? యవ్వన కాలంలో ఉన్నప్పుడట అనురాగంతో దేవుణ్ణి ప్రేమించారట. ఒక యవ్వన కాలపు భార్య తన భర్తను యవ్వన కాలములో ఎలా ప్రేమిస్తుందో, ఒక యవ్వన కాలపు స్త్రీ తన భర్త యొక్క సహచర్యం కొరకు యవ్వన కాలంలో ఎంత తప ఏమంటారు ఎంత తాపత్రయపడుతుందో, ఇజ్రాయేలు ప్రజలు కూడా యవ్వన కాలములో దేవుని సహచర్యం కొరకు తహతహలాడారట. అంటాడు, దాన్ని నేను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. దైవజనమ, అద్భుతం తెలుసా?
యవ్వన కాలపు భక్తి జీవితం దేవునికి ఒక జ్ఞాపికగా మిగిలిపోద్ది. వీడు యవ్వన కాలంలో సినిమాలకు వెళ్లకుండా, అపవిత్రంగా ప్రవర్తించకుండా, ఆ అమ్మాయి వైపు ఈ అమ్మాయి వైపు చూసి జీవితాన్ని పాడు చేసుకోకుండా ఎంత నీతిగా బ్రతికాడో కదా, బా ఎంత భక్తిగా బ్రతికాడో కదా. ఎందుకు? యవ్వన వయస్సు శరీరంలో కోరికలు రంకెలేసేటువంటి వయస్సు అంటారు కదా, కోరికలే గుర్రాలైతే అని. అంటే యవ్వన వయసులో కోరికలు గుర్రాల్లాగా దౌడు తీస్తాయి. అలాంటి వయసులో వీడు నా కొరకు బ్రతికేడు కదా అని ఆ యవ్వన కాలపు భక్తిని దేవుడు జ్ఞాపికగా తన జ్ఞాపకాల్లో ఉంచుకుంటాడట. అలా ఉంచుకోవటాన్ని బట్టి ఇశ్రాయేలు ప్రజలతో అంటారు ఏమని, ఏమంటారు? అప్పుడు, ఎప్పుడు? యవ్వన కాలములో బ్రతికినప్పుడు. అంటే అలాగనే వృద్ధాప్యంలో బ్రతకూడదని కాదు, వృద్ధాప్యంలో ప్రభు దగ్గరికి రావచ్చు, కానీ చెప్పండి, యవ్వన కాలంలో ప్రభుకు సమర్పించుకోవాలి. అలా సమర్పించుకుంటే అప్పుడు యెహోవాకు ప్రతిష్ఠిత జనం, నెంబర్ వన్. రెండు, రాబడికి ప్రథమ ఫలం. మూడు, అతన్ని లయపరచువారు శిక్షకు పాత్రులవుతారు. విన్నారా? యవ్వన కాలమందు ప్రభు దగ్గరకు వచ్చిన బిడ్డలకు మూడు రకాలైన ఆశీర్వాదాలు ఇస్తాడు. వాటిలో మొదట ఆశీర్వాదం ఏంటో తెలుసా? యవ్వన కాలంలో ప్రతిష్ఠించుకున్నవాడు యెహోవాకు ప్రతిష్ఠిత జనం. ప్రతిష్ఠిత జనం. ప్రతిష్ఠిత అంటే అర్థం ఏంటో తెలుసా? ఓ ప్రత్యేకమైన పని కొరకు అంకితం చేయబడ్డం. దేవుని మందిరాన్ని ప్రతిష్ఠించాం అంటే ఏంటి? ఇక అది దేవుని మందిరంలో సారీ ఇక అది దేవుని మందిరపు పనులకు తప్ప ఇంకొక దాన్ని దానికి ఇంకొక దానికి దాన్ని వాడరు. దాన్ని ఏమంటారు? ప్రతిష్ఠిత అంటారు. దైవజనమ, దేవుడిని లోకానికి పంపించేటప్పుడు ఓ ప్రత్యేకమైన పని కొరకు ప్రతిష్ఠించి పంపించాడు. దేని కొరకు నిన్ను ప్రతిష్ఠించాడో అది ఎప్పుడు నెరవేర్చబడిద్దో తెలుసా? యవ్వన కాలంలో నిన్ను నీవు ప్రభువుకు సమర్పించుకుంటే. అందుకని బైబిల్లో రెండు విలువైన మాటలు చెప్తాను చూడండి. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం చూడండి ఒకసారి. నిర్గమకాండం నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఐదు ఆరు వచనాలు. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమి నాదే కదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురు. అంటా నేను, యవ్వన కాలంలో నిన్ను నీవు ప్రభువుకు ప్రతిష్ఠించుకుంటే, భవిష్యత్తులో దేవుడు నిన్ను రాజుగానైనా చేస్తాడు, లేక యాజకుడుగానైనా చేస్తాడు. నేను ఎప్పుడూ మన సంఘ బిడ్డలను, లైవ్ చూసే బిడ్డలను దీవిస్తూ ఉంటా. తల్లి, నీ గర్భాన్ని దేవుడు ధన్యం చేసి నీ గర్భంలో నుంచి ప్రవక్తలనైనా పుట్టించాలి, పాలకులనైనా పుట్టించాలి. మన కుటుంబాల్లో నుంచి పనికి మాలిన సంతతి రాకుండునుగాక. మన కుటుంబాల్లో నుండి ప్రపంచాన్ని తలకిందులు చేసే ప్రవక్తలన్నా రావాలి, ఎస్, రాజ్యాలను ఏలుబడి చేసే పాలకులన్నా పుట్టుకురావాలి. అలా ఎప్పుడు లేవనెత్తుతాడు తెలుసా? యవ్వన కాలంలో నిన్ను నీవు ప్రభుకు సమర్పించుకుంటే యాజకుడుగానైనా చేస్తాడు, రాజుగానైనా చేస్తాడు. దీని గురించే ద్వితీయోపదేశ కాండంలో కూడా భలే చక్కటి మాట రాసి ఉంటుంది చూడండి. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం, తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై యుందువనియు యెహోవా ఈ దినమున ప్రకటించెను. అద్భుతం. దైవజనమ, ఆ రోజుల్లో ఇజ్రాయేలీలతో ఆ దినాన ప్రకటించిన దేవుడు ఈ దినం మీతో కూడా ఈ మాట చెప్పమంటున్నాడు. యేసు నామం పేరిట నీకు నీ పిల్లలకు కీర్తి కలుగునుగాక, ఘనత కలుగునుగాక. మీరు బ్రతుకుతున్న సమాజంలో తోటి ప్రజలందరికంటే యేసు నామం పేరిట ఉన్నతమైన పేరు మీకు, మీ పిల్లలకు, మీ పిల్లల పిల్లలకు నా దేవుడు కలుగు చేయునుగాక. చెప్దాం అందరం ఆమేన్. ఎవరికి అది కలుగు చేస్తాడో తెలుసా? ప్రతిష్ఠిత జనముగా తమను తాము దేవునికి అంకితం చేసుకున్నప్పుడు. చెప్పండి, ఎవరు దేవునికి ప్రతిష్ఠిత జనం? యవ్వన కాలంలో ప్రభుని వెంబడించిన పిల్లలకు కీర్తి, ఘనత, పేరు భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే ప్రతిష్ఠిత జనానికి అనుగ్రహిస్తాడట. నిజమే, ఈ రోజుల్లో ప్రపంచ దేశాలను పరిపాలన చేస్తున్న సుప్రీం ఎన్నో జాతులు మనుషులు ఉన్నారు. ఈవెన్ టుడే, ఈ రోజు కూడా ప్రపంచాన్ని ఏలుబడి చేస్తున్న సుప్రీం జాతి యూదా జాతి. సమస్త జనుల కంటే కీర్తి, ఘనత, పేరు కలుగు చేశాడు. వారి కలుగు చేసిన దేవుడు యవ్వన కాలంలో నిన్ను నువ్వు ప్రభుకు సమర్పించుకుంటే నీకు ఆ కృప దేవుడు అనుగ్రహించునుగాక. తల్లులారా, పిల్లల్ని యవ్వన వయసు నుంచి ప్రభు కొరకు పెంచండి. రెండవది, అలా పెంచితే ఇక్కడ అంటాడు, రాబడికి ప్రథమ ఫలము ఆయను. బైబిల్లో ప్రథమ ఫలం చాలా ప్రత్యేకమైంది. ఏంటి?
పాత నిబంధనలు మనం చూస్తే ఒక తండ్రి పెద్ద కొడుకు రెండంతలు ఇచ్చి తతిమా కొడుకులకు ఒకంతే ఇచ్చేవాడు. నేనంట, యవ్వన కాలంలో నువ్వు ప్రభు దగ్గరికి వస్తే నడి వయసులో వచ్చిన వారికి ఇచ్చిన దీవెన కంటే వృద్ధాప్యంలో వచ్చిన వారికి ఇచ్చిన దీవెన కంటే రెండంతల దీవెన దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దీనికి లైవ్ ఎగ్జాంపుల్ ఏదో తెలుసా? ఎస్, యాకోబుకు మొత్తం పన్నెండు మంది కుమారులు. ఈ పన్నెండు మంది కుమారుల్లో రెండంతల భాగం యాకోబు ఎవరికి ఇచ్చాడు? యోసేపు. ఎందుకు? యోసేపు నిండు యవ్వన వయసులో ప్రభు కొరకు బ్రతికిన ఒక కెరటం. అద్భుతం. మూడో మాట అంటాడు చూడండి అక్కడ, అతన్ని లయపరచు వారందరూ శిక్షకు పాత్రులైరి, వారికి కీడు సంభవించును, ఇదే యెహోవా వాక్కు. యవ్వన కాలంలో నువ్వు ప్రభు కొరకు బ్రతికితే భవిష్యత్తులో నీకు ఎవరైనా కీడు చేయాలని ప్రయత్నం చేస్తే నిన్ను లయం చేయాలనుకున్న వాడిని దేవుడు లయం చేస్తాడు. నీ నాశనాన్ని కోరినవి నాశనమయ్యేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. నిండు యవ్వన కాలంలో హిజ్కియా దేవుని కొరకు బ్రతికాడు. ఇరవై ఐదవ ఏట రాజైన మొదటి సంవత్సరం మొదటి నెల మొట్టమొదటి రోజు దేవాలయాన్ని బాగు చేశాడు. ఒక వయసుకు వచ్చిన తర్వాత ఆయన క్యాన్సర్ పుండు వచ్చింది. సాతాను రోగం ద్వారా హిజ్కియాని లయం చేయాలనుకున్నాడు. దేవుడు ఏం చేశాడో తెలుసా? హిజ్కియాని లయం చేయాలన్న రోగాన్ని దేవుడు లయం చేశాడు. తమ్ముడు, చెల్లి, ఈరోజు ఏది నిన్ను నాశనం చేస్తుంది? నిన్ను నాశనం చేసే వాటిని, వ్యక్తులను, ప్రతి పరిస్థితిని నా దేవుడు నాశనం చేయునుగాక. అయితే ఒక శుభవార్త, యవ్వన కాలంలో ప్రభుకు సమర్పించుకో. తమ్ముడు, ఇప్పుడు మీరు అనొచ్చు, అన్నయ్య నేను ఆల్రెడీ ముసలోడిని అయ్యాను అన్నయ్య, నడి వయసుకు వచ్చాను అన్నయ్య, మరి నేనేం చేయాలి, మరలా యవ్వన వయసుకు రావాలంటే రాలేను కదా అని అంటారా? పర్వాలేదు. ఏ వయసులో ఉన్నా ఒక మాట, నిన్ను నీవు ప్రభు కానుకగా సమర్పించుకో. ప్రతిష్ఠిత జనంగా దేవుడిని ఆశీర్వదించును గాక. మరొకసారి ముప్పై ముప్పై తారీఖులో రేపు ఎల్లుండి యూత్ కాన్ఫరెన్స్ జరగబోతుంది. గొప్ప ఉజ్జీవ జ్వాల నిశ్చయంగా దేవుడు రేకెత్తించబోతున్నాడు. యవ్వన బిడ్డలందరూ తరలిరండి. కృపా సమాధానాలు మనందరికీ కలుగును గాక. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోనండి. తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు స్వామి. అవును, ప్రతిష్ఠిత జనం ప్రథమ ఫలం, ఎంత భద్రత కృపతో నింపు నాయన.
ఈ వాక్యం విన్న అనేక మంది యవ్వన బిడ్డలు మీ తట్టు తిరుగుదురుగాక, తమను తాము అర్పణగా మీకు అర్పించుకుందురుగాక. రేపటి నుంచి ప్రారంభం కాబోతున్న యవనస్తుల సదస్సులో గొప్ప ఉజ్జీవాన్ని మీరు రేకెత్తించుదురుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ కలుగునుగాక.